Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, చూసారు కదా బ్యూటిఫుల్ westerwear టాప్స్ అండి. సో పిల్లలకైతే ఇప్పుడు ఎగ్జామ్స్, కాలేజ్ పిల్లలు కావచ్చు, లేక ఆఫీస్ వేర్ అన్నిటికీ బాగుంటది. బట్ పర్టికులర్ గా కాలేజ్ స్టూడెంట్స్ ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఇంకా సమ్మర్ క్లాసెస్ కావచ్చు, మీకు అవుటింగ్ కావచ్చు, ఇలాగా మీకు ట్రిప్స్ ఇవన్నీ బోల్డ్ అన్ని ఉంటాయి కదా. రెగ్యులర్ గా ఏంటి మంచి డ్రెస్సెస్ వేసుకుందాం, లేకపోతే ఈ విధంగా స్టైలిష్ గా ట్రెండీ డ్రెస్సెస్ అవుట్ఫిట్ లుక్ చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాము అండ్ డిఫరెంట్ గా కనపడేలా అనుకున్న వాళ్ళకైతే ఇవాళ నేను చూపించబోతున్నానండి. Super super new collection Geethika నుంచి ఈ విధంగా వెస్టర్న్ వేర్ కలెక్షన్ చూపించబోతున్నాను. Geethikadresses అన్ని anantapurలో రవి టవర్స్ లో అయితే ఉంటది. Fifty nine sixty sixty one shop number. And వీళ్ళ దగ్గర మనకు లైక్ వెళ్ళి షాప్కి వెళ్ళి లైక్ షాప్కి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మీకు ఈ వీడియోలో చూసిన కలెక్షన్ నచ్చినట్లయితే ఆన్లైన్ లో కూడా నాన్ లోకల్ వాళ్ళు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే మెయింటైన్ చేస్తారు అన్నట్లు ఇంకా. ఓకేనా? అలాగే మన ఛానల్ వాళ్ళకి, explore with Veda ఛానల్ వాళ్ళకి అప్ టు ఉగాది వరకు అయితే మనకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో ఇక్కడికి వచ్చి షాప్ చేసుకున్న వాళ్ళు డెఫినెట్లీ చెప్పండి. అండ్ వీటిపైన కాదు, లైక్ స్టోర్ లో మీరు ఏది తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్, ఎక్సెప్ట్ మనం ఇన్నర్ వేర్స్ కాకుండా రిమైనింగ్ అన్నిటిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇకపోతే బెస్ట్ వెస్టర్న్ వేర్ చూపిస్తాను, విత్ ప్రైజెస్ చెప్పేస్తాను, సో that మీకు ఆన్లైన్ లో ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. Without any further delay let's get into video. So guys, collection అయితే స్టార్ట్ చేద్దాము. ఓకేనా? వన్ బై వన్ అయితే. సో వెస్టర్న్ వేర్ లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత బ్రదర్?
మన దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి madam western Tops.
four hundred. Size ఎలా వస్తుంది?
సైజెస్ వచ్చి medium, M, L, X L, double X L madam. Total double X L వరకు వస్తాయి madam.
M to double X L. Okay, one by one చూద్దాము. అయితే వీడియోలో మీకు జస్ట్ శాంపుల్ ఒక టెన్ పీసెస్ చూపిస్తున్నాం అంతే. అయితే మీరు షాప్ వచ్చి చూస్తే ఇదంతా కూడా మనకు వెస్టర్న్ వేర్ సెక్షన్ అయితే బ్రదర్, ఇదంతా ఇదంతా లైన్ అంతా వెస్టర్న్ వేర్ సెక్షన్ అనమాట.
ఇక్కడ
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి. అండ్ ZOLA బ్రాండ్ కావచ్చు, ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి బ్రదర్ మన దగ్గర?
ఓన్లీ ZOLA, అనోరా ఉన్నాయి మేడం.
అనోరా, ఈ రెండు బ్రాండ్స్ అసలు ఇంకా దుమ్ము దులిపేస్తున్నారు, మంచి బ్రాండ్ తీసుకొచ్చాయి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ లైక్ టాప్ అనమాట ఇది చూడండి. ఇదేంటి బ్రదర్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉంది, వెల్వేట్.
ఇది వచ్చి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మేడం,
అబ్బా వెయిట్ లెస్ ఉంది చాలా వరకు, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఇది.
ఇక్కడ చూడండి ఈ విధంగా మనకు పుష్ అవుతుంది ఇది.
రైట్ సైడ్ కి యాపిల్ కట్ టైప్ పుష్ అవుతుంది,
ఆహా, ఇది మంచి జీన్స్ పని వేసుకుంటే బాగుంటుంది. ఇది ZOLA బ్రాండ్ లో అనమాట ఇది.
చాలా బాగుంది.
ఇలా చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ZOLA బ్రాండ్ ఎల్ నుంచి డబుల్ ఎక్స్ వరకు అయితే ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసాయండి. సో ఇందులో హైలైట్ పాయింట్ అంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే మీకు ఇది డిఫరెంట్ గా అయితే ఉంది అనమాట. ఇది పుష్ చేసుకోవచ్చు, ఇలా అయితే ఉంది ఫస్ట్ కలెక్షన్ ఇదైతే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా. అండ్ ఇది కూడా జోలాలోనే ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ ఏంటి బ్రదర్ ఇది?
ఇది ఒకటి డిఫరెంట్ ఫ్యాబ్రిక్, మస్లిన్ లోనే కొంచెం క్రష్ టైప్ వస్తుంది మేడం.
మస్లిన్ లో ఫ్రెష్ క్రష్ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. సో ఫ్లోరల్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది చూడండి.
అండ్ సైజెస్ ఏది నేను రివీల్ చేయట్లేదు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అప్ టు ఎంత బ్రదర్ హైయెస్ట్ కాస్ట్ వెస్టర్న్ లో?
దీంట్లో అయితే వెస్టర్న్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి.
Only short top,
screen పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే మీరు కనుక్కొని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేకపోతే స్టోర్కి వచ్చి విజిట్ అవ్వండి. ఎలాగో మన ఛానల్ వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా అబ్బా ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది కలెక్షన్. కాంబినేషన్ చూడండి ఎంత ప్రిటీగా అయితే ఉందో. స్లీవ్స్ కానీ, స్లీవ్స్ చూపించిన బ్రదర్ ఒకసారి ఎంత డిఫరెంట్.
హాఫ్ స్లీవ్స్ వస్తాయి మేడం.
హాఫ్ స్లీవ్స్ మనకు స్లైట్లీ బుట్ట టైప్ లో వచ్చేస్తుంది కదా ఇది. ఓకే
లో ఇన్నర్ టీ షర్ట్ వచ్చి పైన కోట్ టైప్ లాగా ఉంటుంది.
ఓకే, ఆ కోట్ కూడా ఇక్కడ మనకు బంచ్ లాగా ఇచ్చారు.
నాట్ చేసుకోవచ్చు అక్కడ సైడ్.
ఓకే, సో ఇలాంటి కలెక్షన్ ఇది కూడా జోలాలోనే అండి మనకు. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా మనకు కావాలన్నట్లయితే డెఫినెట్లీ మీరు ఇక్కడ విజిట్ అవ్వాలండి Geethikadresses లో. Shop number fifty nine sixty sixty one అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వెస్ట్రన్ వేర్ టాప్ లో ఇంకొక ఐటమ్ ZOLA బ్రాండ్ లోనే. ఇక్కడ ఈ విధంగా చూడండి మనకు డిఫరెంట్ గా ఉందన్నమాట డిజైన్ అంతా కూడా. మనకు ఇక్కడ ఎన్ని వచ్చాయి కలర్స్ అన్ని కూడా.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ ఏమంటే కొంచెం expensive fabric.
Okay
Front small size, ఇక్కడ షార్ట్ లెంత్ వస్తుంది, బ్యాక్ సైడ్ కొంచెం లెంత్గా వస్తుంది.
ఓకే ఓకే ఇలా అన్నమాట.
మోడల్
ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఇలా లెంత్ తక్కువ వస్తుంది.
ఇలా
ఓకే, ఓ సూపర్. అండ్ ఇది డిజైన్ కూడా మీకు మధ్య మధ్యలో ఇలా టూ షేడ్స్ రావడం వల్ల చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది. డోలాలోని, సో డోలా అంటున్నాం, జోలాలో ఇలా అన్నమాట టాప్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ పెట్టేశారు ఇక్కడ బ్రదర్ మనకి ZOLA బ్రాండ్ లో. ఈ విధంగా షైనీ ఫ్యాబ్రిక్ లాగా ఉంది అయితే. ఇలా చూడండి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంటాయి మీకు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా లైక్ కలర్స్ కూడా రెగ్యులర్ గా దొరికే కాకుండా కొన్ని షేడ్స్ డిఫరెంట్ ఉన్నాయి మీ దగ్గర కదా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇదేంటి బ్రదర్ ఇంత డిఫరెంట్ గా ఉంది, ఇదేంటి ఇంత ఇచ్చారు?
షర్ట్ మోడల్ మేడం ఇది.
ఓకే
ఇక్కడ డిఫరెంట్ లూజ్ లూజ్ గానే వస్తుంది ఫ్యాబ్రిక్. కింద నాట్ చేసుకోవాలి మోడల్ ఇది.
okay okay so not చేయండి ఎలా వస్తుందో ఒకసారి టైట్ చేయండి చేయండి.
Half hands
స్లీవ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే, సో ఫిట్టింగ్ అలా పెట్టుకోవచ్చు అనమాట.
ఇలా చేసుకోవచ్చు.
ఓకే, వేసుకున్నాక ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకే చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. I think ఇవన్నీ కూడా మనం సిటీస్ లో ఇక్కడ పెద్ద పెద్ద మాల్స్ లో చూసుంటాము. ఇక్కడ anantapurలో ఇంత బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది అంటే ట్రెండ్ డెఫినెట్లీ వీళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు ఎప్పటికప్పుడు కూడా. ఒక్కసారి లైక్ మనం ఏంటంటే వచ్చి చూసిన కాంబినేషన్ కానీ డ్రెస్సెస్ కానీ నెక్స్ట్ టైం ఇంకొక one week one week ten days తర్వాత ఆగి వెళ్తే డెఫినెట్లీ ఉండవు, వీళ్ళ దగ్గర అయిపోయి ఉంటాయి అన్నట్లు ఇంకా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, షిబోరి ప్రింట్ లో వచ్చేస్తుంది ఈ విధంగా లుక్ మీ అని చెప్పేసి బ్రాండ్ లో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో మనకు బెల్ట్ టైప్ లో ఇచ్చారనమాట. అండ్ స్లీవ్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి చూడండి, ఈ విధంగా స్లీవ్స్ బాగున్నాయి. So next item brother. So next western wear లోనే ఇక కొంచెం పార్టీ వేర్ అనమాట. ఇక్కడ చూడండి మనకు కాలర్ వచ్చేసి కాలర్ పై ఈ విధంగా స్టోన్ ఈ విధంగా వర్క్ వచ్చేసింది ZOLA బ్రాండ్ లో. అండ్ మీకు ప్రింట్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా అయితే ఉంటుంది, ఈ విధంగా కాలర్ వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా పార్టీ వేర్ కి చాలా బాగుంటదండి. కలర్ చూడండి ఒకసారి లుక్ చూడండి, వేసుకుంటే మాత్రం చాలా హైలైట్ గా ఉంటది. డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అన్ని కూడా మనకు వెస్ట్రన్ వేర్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ చూడండి ప్లెయిన్ వచ్చేసి ఈ విధంగా క్రాప్ టాప్ టైప్ లోనా జార్జెట్, ఇది జార్జెట్ స్లీవ్స్ వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయో, ఎంత ప్రెటీ ZOLA brand అండి.
క్రాప్ టాప్ ఇది.
సో వెస్ట్రన్ వేర్ లో మీకు జస్ట్ అలాగా శాంపుల్ చూపించాను అంతేగాని మొత్తం కలెక్షన్ మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్, మీకు ఎలాంటి లుక్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బట్ అన్నిటికీ కూడా సరిపడే వెస్ట్రన్ వేర్ టాప్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటికి సరిపడా జీన్సెస్ ఎలా ఉన్నాయి మన దగ్గర? జీన్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి జీన్స్ లో మన దగ్గర?
జీన్సెస్ కూడా ఉన్నాయి మేడం. మోడల్స్ లో మీకు జాగర్ మోడల్ ఉంది, యాంకిల్ లెంత్ ఉంది, ఫుల్ లెంత్ కావాలంటే ఫుల్ లెంత్ ఉంది, త్రీ బటన్స్ ఉంది, సింగిల్ బటన్ ఉంది, ఫోర్ బటన్, సిక్స్ బటన్స్ వరకు ఉన్నాయి మేడం. High waist.
Six buttons. So అంటే మనకు మొత్తం సెట్ సెట్ దొరికిపోతుంది అనమాట ఇక్కడ మనం ఎక్కడ వెతికే పని లేదు.
ఇక్కడే వెస్ట్రన్ టాప్స్ ఇక్కడే వచ్చారనుకో దీంట్లోకి సెట్ చేసి పంపిస్తాం మేడం టోటల్ గా.
ఓకే, జీన్స్ లో లైక్ ఎలా ఉంటాయి సైజెస్ ఎలా ఉంటాయి?
సైజెస్ ట్వంటీ ఎయిట్ నుంచి twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty వరకు ఉంటుంది మేడం.
ఫార్టీ వరకు ఉన్నాయా? సూపర్.
లేడీస్ వేర్ లో ఫార్టీ సైజ్ ఎవరు పెట్టరు, మన దగ్గర మాత్రమే దొరుకుతుంది.
Okay, super, thank you. Western wear best collection చూపించారు. అండ్ లాస్ట్ టైం కూడా మనం చూసాం కదా like party wear dresses.
అవును,
So next time మనము కుర్తీస్ చేద్దాం, మీరైతే రెడీ అయిపోండి. సో గైస్ మీరు కూడా కుర్తీస్ చేద్దామండి నెక్స్ట్ టైం. కుర్తీస్ లో కూడా బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇంకా కూడా పర్చేసింగ్ జరుగుతుంది గీతికా వాళ్ళది. సో కంప్లీట్ గా వచ్చాక ఒక వన్ వీక్ ఆగి చేద్దాము. సో ఇదనమాట present western wear collection. And వీటికి సరిపడా జీన్సెస్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఏ టు జెడ్ అండి, ఎక్సెప్ట్ సారీస్ ఇంకా అన్ని దొరుకుతాయి. దుప్పటాస్ కావచ్చు అండ్ మీకు ఇన్నర్ వేర్స్ కావచ్చు, అన్ని కూడా దొరుకుతాయి. ఫైనల్ థింగ్ ఏంటంటే మనకు ఎవరైతే ఆఫీస్ యూజ్ కి కొంచెం ఫార్మల్ లో కావాలి అనుకున్నట్లయితే క్లాసిక్ కలెక్షన్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ రెడీ టు వేర్ డ్రెస్ దొరికిపోతాయండి. ఇది వచ్చేసి మనకు బాటమ్ ప్యాంట్ అన్నమాట, ZOLA బ్రాండ్ లో. ఇది టాప్ అన్నమాట, లైక్ షర్ట్ టైప్ వస్తుంది. ఇది లెంత్ ఎలా వస్తుంది?
ఇది వచ్చి షర్ట్ మేడం, ఫార్మల్ షర్ట్స్ వీళ్ళకి ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది, ఇంటర్వ్యూస్ కానీ.
ఓకే. సో చూడండి, ఇంటర్వ్యూస్ కానీ ఆఫీస్ యూస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫార్మల్ లో కావాలంటే రెడీ టు వేర్ అనమాట. స్టిచ్చింగ్ అంటే చాలా టైం పడుతుంది. సో ఇక్కడైతే మనకు రెడీ టు వేర్ డ్రెస్సెస్ అయితే దొరికిపోతాయండి. గీత కలర్ చూడండి ఈ విధంగా అయితే ZOLA బ్రాండ్ బ్రాండ్ అంటే ఇంక మళ్ళీ ప్రత్యేకంగా చూసే అవసరం లేదు, బ్రాండ్ అనగానే ఇంకా కళ్ళు మూసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఓకేనా, ఇలాంటి అన్ని కూడా దొరుకుతాయి గీతికాలో. సో గైస్ చూసారు కదా వెస్ట్రన్ వేర్ లో అండ్ మీకు చూస్తే ప్యాంట్స్ కావచ్చు, ఫార్మల్ డ్రెస్సెస్ కావచ్చు, వెస్ట్రన్ వేర్ టాప్స్ లో కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. సో ప్రైజెస్ వచ్చేసి చాలా రీజనబుల్ లో ఉంటాయి. దట్టు మన ఛానల్ వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి, ఎవరు స్కిప్ చేయొద్దు. లైక్ మీరైతే పిల్లల కోసం కానీ అండ్ మీరు పర్సనల్ గా వెస్ట్రన్ వేర్ కావాలనుకున్నట్లయితే కూడా మీరు బెస్ట్ షాప్ టు విజిట్ అనమాట. గీతికా రవి టవర్స్ లో అయితే ఉంటది. అండ్ చాలా మంది ఇకపోతే డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు, టాప్స్ చేసిన ప్రతిసారి కూడా డ్రెస్ మెటీరియల్స్ చూపించండి అని చెప్పేసి పదిలో ఒక ఇద్దరు ముగ్గురు డెఫినెట్లీ అడుగుతున్నారు. వాళ్ళకు కూడా సరిపడా అండ్ మీ బడ్జెట్ లో సరిపడా లైక్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. కాటన్స్ కావచ్చు, షండేరి కావచ్చు, హ్యాండ్లూమ్ మంగళగిరి మంగళగిరికి సంబంధించిన హ్యాండ్లూమ్ కాటన్ అన్ని కూడా ఉన్నాయి. అయితే నెక్స్ట్ ఒక ఫోర్ డేస్ ఆగి ఫుల్ ఫ్లెజ్డ్ గా వీడియో అయితే చేస్తాను. ఈ లోపు మీరు ఒకవేళ చూడాలనుకున్నట్లయితే కూడా వచ్చి విజిట్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. ఓకేనా? సో గుర్తుంచుకోండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అప్ టు ఉగాది వరకు అయితే ఉంటుంది. లాంగ్ డిస్కౌంట్ అన్నట్లు ఇంకా లాంగ్ సేల్ అయితే ఉంటుంది మన ఛానల్ వాళ్ళకి. వచ్చి విజిట్ అవ్వండి గైస్. సో ఇకపోతే ఈ వీడియోని ఇంతటితో ఫినిష్ చేద్దాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. టిల్ then నమస్తే.